Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
తెదేపా శ్రేణులకు సన్మానం. సుపరిపాలనలో తొలి అడుగు విజయవంతం. క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలకు సన్మానం చేసిన వెంకటేశ్వరరావు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం చంద్రబాబు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా పెనుకొండ నియోజకవర్గంలోని సోమందేపల్లిలో వంద శాతం డోర్ టు డోర్ పూర్తి చేశారని, ఎంతో కష్టపడి ఈ కార్యక్రమంను విజయవంతం చేసినందుకు గురువారం సోమందేపల్లిలోని తెదేపా కార్యాలయంలో మంత్రి సవిత భర్త సీనియర్ తెదేపా నాయకులు వెంకటేశ్వరరావు క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలను సన్మానించారు. సోమందేపల్లి అంటేనే పనిచేసే నాయకులకు కార్యకర్తలకు మారుపేరని, అందరూ బాగా కష్టపడి పనిచేసినందుకు ధన్యవాదాలు. ఎవరికి ఏ అవసరం వచ్చినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటామని మంత్రి సవిత మీ అందరి కోసం పాటు పడుతుందన్నారు. అనంతరం తెదేపా శ్రేణులకు శాలువాతో సన్మానించి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ వెంకటశేషులు, హిందూపురం పార్లమెంటు తెదేపా కార్యదర్శి నీరుగంటి చంద్రశేఖర్, మాజీ కన్వీనర్ సిద్ధాలింగప్ప, పట్టణ అధ్యక్షుడు వడ్డే సూరి, మాజీ ఎంపీటీసీలు కిష్టప్ప, ప్రభాకర్, తోగట వీర, క్షత్రియ సంఘం అధ్యక్షుడు సిసి హరిదాస్ సూర్యనారాయణ, పట్టణ ఉపాధ్యక్షుడు ఆకుల రమణ, అంజీ, అనసూయమ్మ, రంగన్న, గోపాల్, మహేంద్ర, డిఆర్ సోమశేఖర్, మద్దిలేటి, పెద్దకోడిపల్లి మురళి, పూజారి ప్రకాష్, బొగ్గు మోహన్, హేమంత్, ఉప్పర బాబయ్య, శివ, గాజుల ప్రతాప్, డీలరు తూముకుంట బాలు తదితరులు పాల్గొన్నారు.
దానికి ప్రతి ఒక్కరూ పేరు పేరున ఇక్కడ వచ్చినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క కృతజ్ఞతలు, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారము. తెలుగుదేశం కార్యకర్తలకి, పెద్దలకి, చిన్నలకి అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చి మీరు నన్ను రమ్మని పిలిచి ఈ గౌరవార్థాన్ని మీకు చేయమని చెప్పి కల్పించిన దానికి మొట్టమొదటిగా మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. సోమందేపల్లి అంటేనే క్రమశిక్షణ తెలుగుదేశం కార్యకర్తలు. క్రమశిక్షణ ఎక్కడ అంటే సోమందేపల్లి తెలుగుదేశం కార్యకర్తల్లోనే ఉంది నా యొక్క ఎప్పటి నుంచో భావన. దాన్ని తప్పిపోకుండా తప్పిపోకుండా ఏమాత్రము దానికి ఇబ్బంది లేకోకుండా మీరు మళ్ళా ఒక్కొక్కసారి నిరూపించుకున్నారు, దాన్ని బ్రహ్మాండమైన విలువ పెంచుకున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా ఎప్పుడున్నా సవితమ్మ తరపున మేమందరూ కూడా మీకు సహాయ సహకారాలతో ఎప్పుడు కూడా మేము ముందుంటాం. మీరు ఎప్పుడైనా మాకు ఈ ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఎప్పుడైనా మాకు ఫోన్ చేసి మీ సమస్యలు ఏమున్నా మా చేతనైనంత మీకు మీ సమస్యలు పరిష్కారం చేసేకి ముందుంటామని ఈ శుభ సభా సందర్భంగా ఈ శుభ సమయంలో మీకు అందరికీ నేను చెప్తున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం.
రా బా, ఏ. ఏ. రా బా. ఏ మోహన. లవ్లీ, లవ్లీ, రా. రా. నియోజకవర్గంలోనే అన్ని ఎక్కువ ఇండ్లు పిల్లోడే. ఎన్టీఆర్, ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, గౌతమ్ గారి నాయకత్వం, లోకేష్ నాయకత్వం, తెలుగుదేశం. ఉన్నప్ప ఫోటో తీయపంగా బాగా నీట్గా వచ్చిన అందరూ చూడప్పగా.